షార్ట్గా కావాలని షార్ట్గా రాసుకున్నా కొన్ని ఐటమ్స్ ప్రకారం కొన్ని ఐటమ్స్ మాత్రం వాళ్ళు మాట్లాడిన వాటికి అంటే ముఖ్యంగా ఏంటి ఈ మధ్య సోషల్ మీడియాలో వీడియోలు రిలీజ్ చేస్తూ ఉన్నాడు సంజయ్ రెడ్డి గారు ఇక నారాయణకేట్ల రోడ్లన్నీ మేమే మంజూరు చేసినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పుడు రోడ్లన్నీ పాడు చేసినారు మళ్ళా మేము అధికారంలోకి వచ్చినాకనే రోడ్లన్నీ బాగు చేస్తున్నాం మేము మంజూరు చేసినాం అని చెప్పేసి పచ్చి అబద్ధాలు చెప్పుకుంటూ పోతుంటారు కాంగ్రెస్ నాయకులు అయితే నేను ఒక యాభై ఏళ్ళ నుంచి ఇంచుమించు నలభై ఐదు ఏళ్ళ నుంచి నేను నారాయణలో ఉంటాను ఈ పంచరాజ్ డిపార్ట్మెంట్ అనే డిపార్ట్మెంట్ ఉంది పంచరాజ్ డిపార్ట్మెంట్ అనే డిపార్ట్మెంట్ అందులో ఎప్పుడన్నా అరొకర ఎప్పుడన్నా ఒక శాంక్షన్ చేస్తే ఒక కొత్త డాంబర్ రోడ్ మంజూరు చేస్తారు కొత్త డాంబర్ రోడ్ అంటే ఊరికి ఎక్కడైతే డాంబర్ లేదో రోడ్ లేదో అక్కడ డాంబర్ రోడ్డు మంజూరు చేస్తాం అవి కూడా వీళ్ళ పీరియడ్లో శాంక్షన్ అనేది చాలా తక్కువ కాంగ్రెస్ పీరియడ్లో శాంక్షన్ అనేది చాలా తక్కువ ఇక ఈ పెద్ద చెప్తుండు అప్పుడు మా రోడ్లు బాగుండేది టోటల్ వాళ్ళ పీరియడ్లో కాంగ్రెస్ వాళ్ళు యాభై సంవత్సరాల అధికారంలో ఉన్న యాభై సంవత్సరాల పీరియడ్లో ఒక్క కిలోమీటర్ కూడా డాంబర్ రోడ్లు మళ్ళీ తిరిగి రిన్యువల్ చేసే కొరకని మంజూరు ఇచ్చిన చరిత్ర లేదు మా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ డాంబర్ రోడ్లు పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన డాంబర్ రోడ్లో కూడా బీటీ రినివల్ చేసినాం అప్పుడు గతంలో కేవలం ఆర్ఎన్పికి సంబంధించిన రోడ్లకు మాత్రమే బీటీ రిన్వాల్వ్ చేస్తుంది పంచాయతీరాజ్ రోడ్లకు బీటీ రిన్వాల్వ్ చేయకపోయేది ఒకసారి వేస్తే వంద సంవత్సరాలు అయినా రోడ్ అట్లనే నాశనం అయిపోవాలి కానీ మళ్ళీ దానికి డాంబర్ వేసే సిస్టమే లేకుండే కాంగ్రెస్ గవర్నమెంట్లో నిన్న సంజీవ్ రెడ్డి గారి అనుచరులు అందాం ఏమందాం తోని మాట్లాడిచ్చాడు సంజీవ్ రెడ్డి గారు ఆయనకు మాట్లాడడానికి సతగాక వాళ్ళతో మాట్లాడిస్తున్నాడు ప్రతిసారి ఆయన నేను అడిగిన దానికి సమానం చెప్పాలి ఆయన చేసింది చెప్పుకోవాలి చెప్తూ ఒక మాట అన్నాడు అలా కిష్టారెడ్డి సంజయ్ రెడ్డి నాన్నగారు దివంగత కిష్టారెడ్డి పీరియడ్లోనే శాంక్షన్ అయినాయి అన్ని వర్క్లు అన్నారు ఇంతకుముందు వాళ్ళు రెగ్యులర్గా చెప్పుకుంటూ వచ్చేది ఏంటంటే టీఆర్ఎస్ పీరియడ్లో ఏం శాంక్షన్ కాలేదు అన్ని కాంగ్రెస్ పీరియడ్లో శాంక్షన్ అయినాయి సరే వాళ్ళు చెప్పిన నిన్న వాళ్ళు చెప్పింది శాంక్షన్ చేయించింది అయితే నేను ఆ ఎంపీ మా ఎంపీ గారు అప్పుడు బీబీ పాటిల్ గారు ఉండే ఆయన ఇచ్చిన ప్రపోజల్స్ వేరే మా ఎమ్మెల్సీ రాముల్ నాయక్ గారికి ఉండే ఆయన ఇచ్చిన ప్రపోజల్స్ వేరే కృష్ణారెడ్డి గారు అయితే ప్రపోజల్స్ ఏదప్పుడు వీళ్ళిద్దరు ప్రపోజల్స్ కాకుండా నేను ప్రపోజల్స్ ఇచ్చి ఈ హై లెవెల్ బ్రిడ్జెస్ శాంక్షన్ చేసుకొచ్చినము ఈ డబల్ లైన్ రోడ్లు శాంక్షన్ చేసుకొచ్చినాము అట్లనే రోడ్లన్నీ కూడా కొత్త రోడ్లు తాండాలకు రోడ్లు కానీ ఈ పంచాయతీరాజ్ బీటీ రీనివల్స్ కానీ ఇవన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చినాకనే ఇవన్నీ కూడా నా చొరవతోనే శాంక్షన్ అయినా ఉన్నాయి కానీ కాంగ్రెస్ వాళ్ళు శాంక్షన్ చేసింది ఏం లేదు యాభై సంవత్సరాలు వాళ్ళు సాధించింది ఏం లేదు ఒక డబుల్ డైన్ రోడ్ కూడా సాధించలేదు అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ నేను నా చెప్పారు అంటే మాది మా పీరియడ్ అని గొప్ప చెప్పుకోబోయి టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే శాంక్షన్ అయిందని ఒప్పుకున్నారు వాళ్ళ నోటితో వాళ్ళే ఒప్పుకున్నారు టీఆర్ఎస్ గవర్నమెంట్లో శాంక్షన్ అయింది అది జూలైలోనూ అక్టోబర్లోనూ డేట్ చెప్పిన నా దగ్గర ఉన్నాయి జీవోలు అన్నీ ఉన్నాయి అంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు చేయలేదు అనేది ఇది పక్కా బ్రిడ్జీలు అన్నీ కూడా టీఆర్ఎస్ హయంలోనే మంజూరు అయినాయి ఇంకా చెప్పాలంటే సంజయ్ ఎక్కడ రోడ్లు లేవు అన్నీ మేము వేసినామంటు ఆయన ఏ రోడ్డు మీద పోయినా సరే అది ఆర్ఎండ్బి రోడ్ కానీ రాజ్ రోడ్ కానీ ఆయన రోడ్ మీద పోయేటన్నీ నేను రిపేర్ చేసిన రోడ్లే ఉన్నాయి ఆయన ఊర్లో తిరిగితే నడవాలంటే నేనేసిన సీసీ రోడ్ల మీద అంటే నేనంటే నేను గొప్పని కాదు మా టీఆర్ఎస్ పార్టీ మా కేసీఆర్ గారు మా హరీష్ రావు గారు మా కేటీఆర్ గారు మా పీరియడ్లో టీఆర్ఎస్ పీరియడ్లో శాంక్షన్ అయిన రోడ్ల మీద ఆయన కింద అడుగు తీసి అడుగు పెట్టాలంటే మేము వేసిన సిసి రోడ్ల మీద నడవాలి ఆయన ఎక్కడ కార్లు పోవాలంటే హైవేలైనా మాయే సంగారెడ్డి నాందేడు అకోలా రోడ్ మేము వేయించిండే నిజాంపేట బీదర్ రోడ్ ఇప్పుడు మేము వేపిస్తున్న రోడే అట్నీ రాజ్ రోడ్లన్నీ మేము మేమేపిస్తున్న రోడ్లే మేము మేమేపించిన రోడ్లే అట్లనే డబుల్ లేని రోడ్లన్నీ మేము మేమేపించినవే వీళ్ళు మాట్లాడుతున్నారు బ్రిడ్జెస్ గురించి మేము అరౌండ్ ముప్పై కంటే ఎక్కువ బ్రిడ్జులు శాంక్షన్ చేసినాం హై లెవెల్ బ్రిడ్జెస్ వాళ్ళ జమానాలు హై లెవెల్ బ్రిడ్జెస్ లేవు వర్షం పడ్డదంటే ఎక్కడోళ్ళు అక్కడ ఆగిపోవాల్సిందే అంత దూరం ఎందుకు వాళ్ళ చరిత్ర ఇక్కడ నారాయణ కనిపిస్తుంది పక్కన పోతే మన్సూర్పూర్ యువతలు ఏమున్నది అది లో లెవెల్ కాజమే ఉన్నది దాన్ని కూడా మంజూరు చేస్తే అప్పుడు మేము కట్టిద్దామంటే ల్యాండ్ అక్విజిషన్ కిరికిరీలు పెట్టేసి దాన్ని ఆపేసాం అది కూడా మేమే మంజూరు చేసినాం అట్లా బ్రిడ్జెస్ అన్నీ మాయే రోడ్లు అన్నీ మాయే వీళ్ళు చేపించిందేమీ లేదు ఇంకా పోతే ఇంకా మనం ఇంకా కొద్దిగా గొప్పగా చెప్పాలి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నీ పంచగామ ఊరికి పోదామంటే నీకు రోడ్డు దిక్కు లేకుండే నీ బోరన్సాకు పోదామంటే నీకు రోడ్లు దిక్కు లేకుండే ఇప్పుడు హండ్రెడ్ స్పీడ్లో వేయించిన రోడ్ల మీదకి వెళ్ళని పోతున్నావు కదా ఆయన తొమ్మనూరు గెస్ట్ హౌస్కి పోతావు తాగానికి దాని మీదే పోతావు ఇక్కడ పంచగామకు పోతావు అదే రోడ్ మీద పోతావు అట్లా రోడ్లన్నీ మేము వేసినాయి మీరు వేసుకుంటే ఎక్కడ అంటే అప్పుడు వెనకటి కూడా వేసుకున్నారు మీరు ఈడ వీళ్ళ గెస్ట్ హౌస్కి పోయే వరకు మాత్రమే రోడ్ వేసుకున్నారు తొమ్నూరు నుంచి గెస్ట్ హౌస్కి పోయే వరకు మాత్రమే వేసుకున్నారు అటు ముగ్ధంపూర్కి వెయ్యలేదు ఇటు ఈతలు వేయలేదు మరి ఎక్కడైనా ఇప్పుడు రోడ్లు అంటే కేవలం అందులో ఎమ్మెల్యే రెడ్డి గారి తమ్ముడు షాడో ఎమ్మెల్యే అయిన శేఖర్ రెడ్డి గారు వేసిన రోడ్లే నారాయణకేడ్ మండలు మరియు మనూర్ మండలు టోటల్ సర్వ నాశనం అయిపోయినా అంటే రోడ్లు సరిగ్గా వేయకుండా డబ్బులు మొత్తం తినేసిన రోడ్ కాంగ్రెస్ నాయకులు డబ్బులు కాజేసిన రోడ్లు వేయకుండా డబ్బులు కాజేసింది రోడ్లు పాడు చేసింది ఎవరు నేను మంజూరు చేసిన రోడ్లు వాళ్ళు వేసినాయి పాడైన అంటే రోడ్లు పాడు చేసింది వాళ్ళు రోడ్ల మీద డబ్బులు కాజేసింది వాళ్ళు నీకు చెప్పాలంటే నేను అన్నీ నా దగ్గర నేను ఏమేమి మంజూరు చేసిన అనేది టోటల్ లిస్ట్ ఉంది నా దగ్గర ఇన్ని జీవోలు ఉన్నాయి ఇవి కాకుండా ఇంకా కొన్ని ఇమ్మంటే కూడా తీసుకొస్తాను ఇన్ని జీవోలు నేను శాంక్షన్ చేసినాయని ఈయనకేమైందంటే నాకు ఏమైందంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి రాగానే ఏం చేసిండు ఈ కాంగ్రెస్ వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుర్రు మొత్తం రోడ్లన్నీ క్యాన్సల్ చేసేయాలి పాతయి జీవోలు అన్నీ క్యాన్సల్ చేసేయాలి క్యాన్సల్ చేసేసి కొత్తగా మంజూరులు తీసుకొని పనిచేయాలని అను అనుకున్నారు కానీ అందరు జిల్లా మొత్తం రాష్ట్రంలో అన్నీ క్యాన్సల్ చేసారు ఈ పెద్ద మనిషికి మన ఎమ్మెల్యే గారికి భయమైంది ఇవి క్యాన్సల్ అయితే నాకు బతుకుదే ఉండదు మళ్ళీ నేను శాంక్షన్ చేయలేను ఐదేళ్ళు ఏ ఊరికి పోయినా ఆ నాకు చెప్పు దెబ్బలు కొడతానని భయంతో నేను మంజూరు చేసిన రోడ్లే ఇప్పుడు ఈయన మంజూరు అయినాయి కొత్తగా ఈయన మంజూరు చేసింది ఏం లేదు ఆ రోడ్లన్నీ కూడా ఇంకా చేయాల్సి ఉన్నాయి మీరు చేస్తలేరు నువ్వు అధికారంలోకి రాగానే ఏమైంది నడిచే రోడ్లు ఆగిపోయినాయి ఉదాహరణకి నారాయణ నుంచి సిరిగాపూర్ పోయే రోడ్డు పదిహేను కోట్ల రూపాయలు మంజూరు అయితే కాంట్రాక్టర్లకు కమిషన్లకు బెదిరించినావు బసరాజు కోరైనటువంటి కాంట్రాక్టర్ని తీసుకొచ్చి ఆయన పని చెప్పిస్తే ఆయన బెదిరించినావు హర్నాథ్ రెడ్డి కాంట్రాక్టర్ని తీసుకొస్తే ఆయనను బెదిరించినావు కాంట్రాక్టర్లకు అందరికీ పైసల కొరకని బెదిరించి నీ కమిషన్ల కొరకు అని బెదిరించి ఈడ కమిషన్ కట్టాలి నీకు తర్వాత మీ ప్రభుత్వం ఎట్లున్నది ప్రభుత్వమే కమిషన్ల ప్రభుత్వం అది అక్కడ పోతే ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పోతే బిల్లు కావాలంటే ఇప్పుడు టెన్ పర్సెంట్ ముందుగా ఇవ్వాలనట ఇచ్చినాక రెండు నెలలకో మూడు నెలలకో బిల్లులు వస్తాయట మరి ఈడు కాంట్రాక్టర్ ఈడ ఇయ్యాలి ఆడాలంటే ఇయ్యలేకనే ఆ కాంట్రాక్టర్లు పనిచేస్తారు కాంట్రాక్టర్లు పని ఆపడానికి కారణం ఇక్కడ మీరు అడుగుతున్న కమిషన్ అక్కడ మీ గవర్నమెంట్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఎవరో ఇక మీరే ప్రభుత్వంలో వీరున్నారు కాబట్టి మీరు అడుగుతున్న కమిషన్ల కొరకే ఈ పనులన్నీ ఆగిపోయినాయి అంత నీ మీద అంత నమ్మకం ఉంది నేను నమ్మకం ఉండి చేస్తుండే బ్రిడ్జ్ అని అంటున్నాం నీ మీద నమ్మకంతో కాదు ఆయన పొంగులేటి నరసింహారెడ్డి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి తమ్ముడు అవుతాడు మా ఉన్నాడు కదా మినిస్టర్ మా అన్నెట్లన్న ఇప్పిస్తాడని వచ్చి చేసిడు కానీ నువ్వు ఆయన పరస్సు చేసి తీసుకొచ్చి చెప్పలేదు నీ మీద నమ్మకం లేదు గాయనెట్లా నమ్ముతాడా ఎక్కడోడు వచ్చి నిన్ను నమ్ముతాడు నీ కార్యకర్తలు నిన్ను నమ్ముతలేరు కదా ఎస్డిఎఫ్లో నువ్వు పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించినా నువ్వు ఏడాది అయిపోతుంది పది పైసల పని కూడా చేసిండా ఈయనతో నేను చేత కాదు ఈయన ఏం చేయలేడని చెప్పేసి అది కూడా చేయలేదు అట్లనే నీకు చేత కాదని నువ్వు ఈ రోడ్లన్నీ నేను శాంక్షన్ చేసినాయి క్యాన్సిల్ చేయకుండా మళ్ళీ నేను కొత్తగా శాంక్షన్ చేయడానికి నీకు చేత కాదని అవి అట్లనే కంటిన్యూ చేసుకుంటూ వచ్చినాం ఈ రకంగా వచ్చి అబద్ధాలు మా అబద్ధాలు మాట్లాడడం మానేయండి సంజయ్ రెడ్డి గారు ఆ గాలతోని మీరు మాట్లాడిచ్చే మాటలు నా మాటలకు సమాధానంగా లేవు నా మాటలకు సమాధానం కావాలంటే నువ్వు చెప్పు ఇప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం నువ్వు చెప్పిన సమాధానం అంత ఒకటే ఉంది ఆ బ్రిడ్జ్ నేనే మంజూరు చేసినా అని చెప్ప్రు టీఆర్ఎస్ గవర్నమెంట్లోనే అన్ని రోడ్లు మంజూరు అయినాయని మీరే చెప్పారు మరి మీరు ఆ గత పీరియడ్లో మీరు సాధించింది ఏమున్నది చెప్పండి ఇప్పుడు మీరు సాధించింది ఏమున్నదో మీరు చెప్పండి కానీ టీఆర్ఎస్ ఏం చేయలేదని చెప్పకండి మా లెవెల్లో హై లెవెల్ బ్రిడ్జెస్ కట్టించినాం మేము అరవై కోట్లతోని అంటే లో లెవెల్ కాసు ఉన్నాయి అవన్నీ తీసేసి పాత బ్రిడ్జులు ఉన్నాయి చిన్న చిన్నవి అవన్నీ తీసేసి కొత్తగా హై లెవెల్ బ్రిడ్జెస్ అన్నీ కూడా మేము కట్టించినాం సుమారుగా డెబ్బై కోట్ల రూపాయలతో హై లెవెల్ బ్రిడ్జెస్ కట్టించినాం మరి నారాయణకేడ్ నియోజకవర్గంలో టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే జరిగిదాయి అట్లనే డబుల్ బెడ్రూమ్ డబుల్ లేన్ రోడ్స్ ఆ డబల్ లేన్ రోడ్స్ నూట యాభై కోట్ల రూపాయలతోనే మేము డబల్ లేన్ రోడ్లు మంజూరు చేసినాం నారాయణకేడ్ నియోజకవర్గంలో ఇవన్నీ మేము చేసినాయి పిఆర్ బీటీ అనేది ఒక రూపాయి కూడా మీరు ఎప్పుడు శాంక్షన్ చేయలేదు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా ప్రభుత్వం దిగిపోయే వరకు నారాయణ నియోజకవర్గంలో మీరు ఒకసారి దోసక తిన్న రోడ్లకు కూడా మళ్ళీ మంజూరు చేసినాం ఎందుకంటే రోడ్లు ఖరాబ్ అయినాయి ప్రజలకు అసౌకర్యం అవుతుంది ఈ దొంగలు తినిపోతే తినిపోయినని మనం ప్రజలకు అసౌకర్యం కల్పించద్దని అట్లా శాంక్షన్ చేసినాం ఆ రకంగా పంచాయతీరాజ్ బీటీ రినివల్స్కే వంద యాభై కోట్ల రూపాయలు మంజూరు చేసినాం అట్లనే ఆర్ అండ్బి బీటీ రినివల్స్ కూడా మంజూరు చేసినాం అవి కూడా దగ్గర దగ్గర నూట యాభై రెండు వందల కోట్ల రూపాయలు మంజూరు చేసినాం తాండాలకు నువ్వు రోడ్లు మంజూరు చేయలే ఓకేనే ప్రతిపాదన పంపించిన ప్రతిపాదన పంపించిన శాంక్షన్లు వస్తాయి ప్రతిపాదనలు శాంక్షన్ ప్రతిపాదనలు శాంక్షన్ అంటున్నాం ప్రతిపాదనలు పేపర్ ప్రతి ప్రతిపాదనలు అంటారు జీవోలు ఇష్యూ అయినా ఏమో శాంక్షన్లు అంటారు ఇగో నా దగ్గర ఉన్నాయి నీ దగ్గర ఏమైనా ఉంటే బయట తీసి నువ్వు ఏం శాంక్షన్ చేయించిన బయట పెట్టు తాండాల తాండాలకు డాంబర్ రోడ్లు వేసే కొరకు అని నూట పద్నాలుగు కోట్ల రూపాయలు తాండాలకు డాంబర్ రోడ్లు మంజూరు చేసినాం ఇంచుమించు అరవై డెబ్భై కోట్ల రూపాయలు మేము పని చేసేసి పెట్టినాం తాండాలకపోతే నువ్వు గవే రోడ్ల మీద పోతున్నావు ఇక్కడ చదువు తాండలా పోయిండు పోయి మేము చేసిన మేము శాంక్షన్ చేసిన వర్క్కు ఫౌండేషన్ స్టోన్ పెట్టిండు మేము శాంక్షన్ చేసింది చేస్తూ చేస్తూ ఇంకా మాట్లాడిపోయి ఈ ఏమంటారు గ్రామం నుంచి నల్లబాబుకి వెళ్ళే రోడ్డు అప్పటికి అయిపోయింది అయిపోయింది భూపాలెడ్డి చేసినా అని చెప్పాను సిగ్గ అయి సిగ్గ అనిపించి అయిపోయింది అయిపోయిందని చెప్పి అట్లా తాండాలకి అట్లా రోడ్డు మంజూరు చేసినాం సిసి రోడ్లు నారాయణకేట్ నియోజకవర్గం నిండా ఏడు వందల కోట్ల రూపాయల సీసీ రోడ్లు మంజూరు చేసినాం నారాయణేట్ నియోజకవర్గం నిండా నువ్వు మాట్లాడుతావు నీ అనుయాయులతో శిష్యులతో మాట్లాడిపిస్తావు ఏమని మాట్లాడిపిస్తావు నీ శిష్యులతో భూపాల్ రెడ్డి రింగ్ రోడ్ వేయలేదు కానీ మేము రింగ్ రోడ్ వేస్తాం నారాంకేడ్ సుట్టు మూటు అప్పుడు విజయపాల్ రెడ్డి వేసిండు షట్కార్ వేసిండు నువ్వేమే మేము వేస్తాం రింగ్ రోడ్ వేసినా వేస్తామని చెప్పేసి మాట్లాడిచ్చినవు నువ్వే చెప్పి మాట్లాడించిన వాళ్ళతో నీతోనే కూర్చోబెట్టి మాట్లాడిచ్చినావు ఈరోజు ఏం మాట్లాడినామే సంజయ్ రెడ్డి ఈరోజు చాందకని ఏం మాట్లాడినావు మేము ఆయన దగ్గరికి వెళ్ళి అడిగినాము ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి ఆర్ఎన్బీ మినిస్టర్ దగ్గరికి మా నల్గొండకే రింగ్ రోడ్ లేదా నీ కూడా ఇస్తాడు రింగ్ రోడ్ అని అన్నాడని నువ్వే చెప్తావు అంటే ఎన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నావు నువ్వు ప్రజలకు ఎట్లా మోసం చేస్తున్నావు నీ నీ మనుషులు నీ నీ శిష్యులు కూడా అన్ని చూట మాటలు మాట్లాడుతున్నావు నువ్వు పనికి మాల్నోడమని వాళ్ళకి తెలిసి కూడా నీ ప్రెషర్తో నీ ఇంట్లో కూర్చొని వాళ్ళు మాట్లాడవలసి వస్తుంది ఆ రకంగా ఇంకొక మాట అని అని మీరు చేస్తుంది నేను మీరు రింగ్ రోడ్ మంజూరు చేసినారు నేను చెప్పిన మీరు రింగ్ రోడ్ మంజూరు చేస్తే నా ఓటు కూడా మీకేస్తాను నేను ఎమ్మెల్యే పోటీ చేసినా సరే నా ఓటు కూడా నేనేస్తా అని చెప్పిన ప్రజలకు ల్యాండ్ అక్విజేషన్ అమౌంట్ చెల్లించండి భూములు సేకరించండి ల్యాండ్ ఆక్విజేషన్ అమౌంట్ చెల్లించండి రోడ్ వేయండి అప్పుడు నేను ఇస్తాను ఇప్పుడు మీరు చేసింది ఏంది ఉట్టి ఆరుబాటానికి ఇక్కడ పోయి కొట్టి అక్కడ పోయి అక్కడ పోయి కొబ్బరికాయ కొట్టి మూడు నాలుగు ధాన్యాలకు కొబ్బరికాయలు కొట్టింది కాశీనాథ్ మందిర్ భూములు కబ్జా చేసిన రు రియల్టర్స్తో మాట్లాడుకొని పైసలు లంచం మాట్లాడుకొని ఈ భూములు అప్పచెప్పేసిండ్రు రోడ్డు కొరకని తర్వాత రామ మందిర్ భూములు ఒక మూడు నాలుగు ఎకరాలు రామ్మందిర్ భూములు పాడు చేసిండ్రు నేను మీరు అప్పుడు మీ పనికి మీరు అప్పుడు మీకు చాదా కాకపోతే ఆ భూములన్నీ మంది కబ్జా చేస్తే గుంజుకొని గుండెలకు అప్పచెప్తే ఆ భూములన్నీ కూడా మీరు అమ్ముకుంటారు మీరు దేవుళ్ళ భూములు కూడా అమ్ముకునే దుర్మార్గులు అమ్ముకొని అండకెళ్ళి రోడ్ వేపిస్తాడు మీరు ఏమి రోడ్ ఏంటి రింగ్ రోడ్ నేను అప్రిషియేట్ చేస్తాను బయట భూములు సేకరించండి ప్రభుత్వం నుంచి సేకరించండి రింగ్ రోడ్ శాంక్షన్ చేయండి మీరు వేయండి తప్పకుండా మీరు ఏ అభివృద్ధి కార్యక్రమం చేసినా నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు అన్ని విధాలుగా సహకారం చేయడానికి సిద్ధంగా ఉన్నా కాబట్టి ఇట్లాంటి పచ్చి అబద్ధాలు మాట్లాడడం మానేయండి నీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు నేను ఇచ్చిన ఈ స్టేట్మెంట్కు నువ్వు నా కౌంటరీ నువ్వు మాట్లాడిన అబద్ధాలని ఇక నువ్వు మాట్లాడిన అబద్ధాలని నేను రుజువు చేయగలుగుతున్నాను మీ నాయన పీరియడ్ మీ నాయన కాంగ్రెస్ పీరియడ్లో మీరు ఏమీ చేయలేదు మేమే చేసినామని చెప్పేసి మేము కాచారు చూచిస్తున్నాం నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు మాట్లాడు నీ వాళ్ళని ఎక్కించి నీ శిష్యులను ఎక్కించి బూతులు మాట్లాడిపించుకుంటాను దిక్కుడు కాదు చేతనైతే మీకు చేత కాకనే అప్పుడు ఏం చేయలేదు ఇప్పటికైనా నీకు ఏమన్నా దమ్ము వస్తే ధైర్యం వస్తే ప్రజల గురించి మమకారం ఉంటే చేతనైతే పనిచేయి అప్పుడు కూడా నువ్వు ఇప్పుడు మీ నాయన పదిహేడు అయిన ఎమ్మెల్యే చేసిండు సురేష్ శెట్కారు గారు ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసిండు సురేష్ శెట్కారు గారు ఐదు సంవత్సరాలు ఎంపీ చేసిండ్రు బాగారెడ్డి గారు మీ మామగారు ఆయన ఒక పది సంవత్సరాలు ఎంపీ చేసిరి గల్లీ నుంచి ఢిల్లీ దాకా మీరు ఉండి ఇగో మాట అంటే అంటే ఏం బీకినంటే మీకు బాధ అవుతుంది మరి అది అందరు పబ్లిక్ అయితే గదే అనుకుంటారు మీరు అన్నీ నుండి ఏం బీకిరు రెడ్డి ఒక ఐదు సంవత్సరాలు చేసిండు రెండు సంవత్సరాలు అయితే కరోనా వచ్చిండు ఇవన్నీ చేసిన పబ్లిక్ మైండ్లో ఉంది మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా అతికేటాటు లేవు మీరు ఎన్ని వీడియోలు రిలీజ్ చేసినా అందమైన వీడియోలు రిలీజ్ చేస్తుంది దాని మీద మ్యూజిక్లు పెట్టి ఇంకా ఏదేదో పెట్టి కొంతమందిని తయారు చేసి నీ శిష్యులను తయారు చేసి నువ్వు పెద్ద తీసుమారు కానివి తోడు కానివి అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు కానీ నువ్వు గడ్డిపోసతో సమానం నారాంకే నియోజకవర్గానికి ఒక ఎమ్మెల్యేకు పనికి పనికిరాని రాని వ్యక్తి ఇప్పటివరకు అద్మానమైన ఎమ్మెల్యే వాళ్ళని అంటారు ఎవరంటే సంజీవ్ రెడ్డి గారు అని చెప్పేసి ప్రతి ఒక్కరు నోట్లో ఉన్నది ఇప్పుడు నారాయణకి నువ్వు కావాల్సిన సర్వే చేయించుకొని నీకే చెప్తారు ప్రతి ఒక్కరు చెప్తాడు ఇంత అద్మానమైన ఎమ్మెల్యే ఎవరు పుట్టలేదు ఇంత తక్కువ సమయంలో బూతులు తిప్పించుకున్న ఎమ్మెల్యే బూతులు తిప్పించుకున్న ముఖ్యమంత్రి కూడా ఎవరు లేరు ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడే ఎమ్మెల్యే కూడా ఎవరు పుట్టలేదు ఇప్పటివరకు నారాయణకెళ్ళి ఎవరు రాలేదు అని చెప్పేసి ప్రజలు భావిస్తున్నారు కాబట్టి ఇప్పటికైనా సరిదిద్దుకొని ప్రజల కొరకు అని పని చేయి నియోజకవర్గ అభివృద్ధి కొరకు అని పనిచేయమని చెప్పేసి నేను ఇలా హాయ్ దిస్ ఇస్ స్వాతి దీక్షిత్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎస్ కేస్ ఫ్లై టీవీ